కర్నూలు మండల వ్యవసాయాధికారి విశ్వనాథ్పై చర్యలు తీసుకోవాలని కొంగరపాడు ఎర్రగుడి రామకృష్ణాపురం పంచలింగాల గ్రామ రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. కర్నూలులోని పవన్ ట్రేడర్స్ లక్ష్మయ్య షాపులో గత ఇరవై సంవత్సరాల నుంచి విత్తనాలు కొనుగోలు చేస్తున్నామని, ఎలాంటి నష్టం జరగలేదని రైతులు తెలిపారు. వ్యవసాయ అధికారి విశ్వనాథ్ రెండు వేల ఇరవై సంవత్సరంలో విత్తనాలు కొనుగోలు చేసేందుకు వచ్చిన రైతులను దౌర్జన్యంగా బయటకు పంపారని రైతులు తెలిపారు. దీంతో తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి విత్తనాలు తీసుకుని పంట వేస్తే తీవ్రంగా నష్టపోయామని రైతులు తెలిపారు. ప్రస్తుతం విశ్వనాథ్ విజిలెన్స్ శాఖలోకి వస్తే విత్తన డీలర్లను ఇబ్బందులు గురి చేస్తారని అధికారులు స్పందించి విశ్వనాథ్పై చర్యలు తీసుకోవాలని రైతులు కోరారు.
కర్నూలు మండల వ్యవసాయ అధికారి అరాచకాలను అరికట్టాలి. కర్నూలు మండల వ్యవసాయ అధికారి విశ్వనాథం అరాచకాలను అరికట్టాలి. కర్నూలు వ్యవసాయ అధికారి down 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 Kurnool వ్యవసాయ అధికారి కర్నూలు వ్యవసాయ అధికారి కర్నూలు రెండు వేల ఇరవై సంవత్సరము ఆరు నెల ఇరవై తారీఖున పవన్ ట్రేడర్స్కు మేము విత్తనాలకు వచ్చినాము. మా కర్నూలు మండల వ్యవసాయ అధికారి విశ్వనాథం గారు రైడ్ ఆయనకి చెక్ చేయడానికి వచ్చినాడంట. మాకు తెలియదు, ఆయన ఆఫీసర్ అయ్యేది కూడా తెలియదు. మీకు విత్తనాలు లేవని చెప్పి మమ్మల్ని బయటకు దొబ్బినాడు. దొబ్బితే మేము ఆయనతో కొట్లాడాలనుకున్నాము. తర్వాత మన పవన్ సారు, పవన్ ట్రేడర్స్ ఆయన సారు, లేదు ఆయన ఆఫీసరు, మనదేం తప్పులేదు కదా ఎందుకు అంటే ఇత్తనాలు లేవని చెప్పి మమ్మల్ని బయటకు దొబ్బినాడు. మేము అప్పుడు ఆ రోజు తెలంగాణ పోయి ఇత్తనాలు తెచ్చుకున్నాము. తెలంగాణ ఇత్తనాలు మనకు పనిచేయలే, పంట రాలే. ఈ విశ్వనాథం అరాచకాలు అరికట్టాల, మెయిన్ విశ్వనాథం గారి అరాచకాలు అరికట్టాల. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన విజిలెన్స్లోకి వస్తే ఇప్పుడు ఆయన అమ్మ అమ్మ ఆమె అమ్మాలకే ఆయన వస్తున్నాడు విజిలెన్స్లోకి.
ఇప్పుడు ఆయన విజిలెన్స్లోకి వస్తే ఇంకా ఇబ్బందులు అయితే మా భయం, అందుకు కంప్లైంట్ ఇచ్చినాం.
రేపు వచ్చినాడు అనుకో వీళ్ళ మీద పడతాడు, వీళ్ళు రైతులకి వీళ్ళు అన్యాయం చేయాల్సి వస్తుంది. దీని మీద కొంచెం ఆఫీసర్లు చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
సర్పంచ్ సర్పంచ్ ఆయన చేత మాట్లాడు.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ షాపులో మేము విత్తనాలు తీసుకునేటోళ్ళం. కనీసం ఆయన ఎంక్వైరీ చేయకుండా ఏ తప్పు చేసినాడో వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. రైతుల్ని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది ఆయనకు? ఏం పైచాచిక ఆనందం పొందినాడు?
ఆ సంవత్సరంలో కొన్ని లక్షల మంది రైతులం తెలంగాణ రాష్ట్రంలో పోయి తెచ్చుకుంటే కల్తీ విత్తనాలు ఇచ్చి మా పంటలు పంటల నష్టం మేము నష్టపోయినాము. ఆయన ఏం పైశాచిక ఆనందం పొందినాడు? ఏం పైశాచిక ఆనందం పొందినాడు ఆయన? మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్ లేక వచ్చి మళ్ళీ ఈ కల్లూరు మండలంలోకి వస్తున్నాడు. వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది కదా, రైతులకు ఇబ్బంది పెట్టడానికే కదా వస్తున్నాడు. అటువంటి ఆఫీసర్ని తీసుకోవడానికి ఎట్లా వీళ్ళు గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నది రైతుల మళ్ళా కలిసి. మా పేరు.
కృష్ణగిరి మండలం ఆమ్లెట్ విలేజ్ రామకృష్ణాపురం గ్రామం. నేను ప్రజెంట్గా ఇప్పుడు సర్పంచ్, టీడీపీ సర్పంచ్ అనమాట. నేను ఒక ఎనిమిది సంవత్సరాల నుండి పవన్ ట్రేడర్స్ దగ్గర విత్తనాలు వాడుతున్నాము. ఆయన దగ్గర ఎటువంటి మనకి ఇబ్బంది ఏం లేదు ఇంతవరకు. అతని వచ్చి వేరే ఎవరో విశ్వనాథం అంట, ఆయన వచ్చి లాక్ చేసి అందరిని దొబ్బి ఇచ్చేసాడు. ఆ దొబ్బడం వల్ల మేము అంత తెలంగాణకు పోయి విత్తనాలు తెచ్చుకున్నాం, బాగా లాస్ అయినాం. ఈయన మళ్ళీ ఇప్పుడు విజిలెన్స్లోకి పోతున్నాడు విశ్వనాథం అనే ఆఫీసరు. ఆయన వచ్చి మళ్ళీ ఈ డిస్ట్రిబ్యూటర్ని, ఈ డీలర్స్ని ఎంత ఇబ్బంది పెడతో తెలియదు. కాబట్టి పై అధికారులకు మేము చెప్పేది ఏమంటే వీటిని కొంచెం కంట్రోల్గా అదుపులో పెట్టాలని కోరుతున్నాం.
మీ పేరు?